सत्यधर्म प्रेम शान्तु लेखु न सत्य धर्मप्रेम श्यान्तु नु लेखुन्न विजलन्न्युनेर्चि विलुवसुन् సత్య ప్రేమం శాంతులు దాన ధర్మానుసార్థక సునా సత్య ప్రేమ శ్యాంతులేకున్న బహుణ సత్కార్య లాభం గుసున్న సత్య ధర్మ ప్రేమ శాంతులు లేకున్నా పదవుల నేలిన ఫలము సున్నా ఈ సనాతనం ధర్మ హర్మూ నిలువ గుణములివి నాలుగు పునాది గోడలప్ప ఇంతకన్నను కన్నను వేరెద్ది ఎరుగపరతూ పరతు కన్నను వేరెద్ది ఎరుగపరతూ సాధు సద్గుణగ్యులౌ సభ్యులారా साधु सद्गुणगण्युल सभ्युलार